పిడుగురాళ్ల పట్టణం శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నూతన కమిటీ ఎన్నిక ఏకగ్రీవంగా జరిగింది. అధ్యక్షులుగా ఏలూరి చంద్రశేఖరరావు గారు, సెక్రటరీగా కొలిశెట్టి సుబ్బారావు గారు, కోశాధికారిగా కొత్త లక్ష్మీనారాయణ గారులను ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఆర్యవైశ్య కళ్యాణ మండపానికి అధ్యక్షులుగా గుడివాడ కుటుంబరావు, కోశాధికారిగా కొత్త వెంకటేశ్వరరావు, సెక్రటరీగా వల్లంబట్ల నాగేశ్వరరావు ఎన్నికను ఏకగ్రీవం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానానికి మరియు ఆర్యవైశ్య కళ్యాణ మండపానికి నూతన కమిటీ సభ్యులుగా ప్రకటించబడిన సభ్యులను ఘనంగా సత్కరించారు. వారిలో పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులు కనిగిరి శ్రీనివాసరావు మరియు ఫ్రెండ్ సర్కిల్ మరియు ప్రస్తుత అధ్యక్షులు కొత్త రఘురామయ్య గారు, పాండురంగ శ్రీనివాసరావు గారు, కట్టమూరి శంకర్రావు మరియు పట్టణంలోని ఆర్యవైశ్య ప్రముఖులు సభ్యులను ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు.
నిర్ణయం చేయడం జరిగింది. అదేవిధంగా అదే రోజున దీనికి అనుసంధానమైనటువంటి వాసవి కళ్యాణ మండపం దాంట్లో బాడీ కూడా ప్రెసిడెంట్ సెక్రటరీని ఆ రోజున అనౌన్స్ చేయడం జరిగింది. ట్రెజరీ అంటే కోశాధికారి అనేది ఆ పదవి ఒక్కటి ఆ రోజున అనౌన్స్ చేయలేదు. అది ఈ రోజున అనౌన్స్ చేద్దామని పెద్దలందరినీ, ఆర్యవైశ్య సోదరులందరినీ పిలవడం జరిగింది.
లేదు కదా.
సరే, లేకపోతే
నేను లేను ఆ రోజు.
దేవస్థానం కొత్త కమిటీని మొన్న ఎన్నుకోవడం జరిగింది, ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్. అలాగే కళ్యాణ మండపానికి ప్రెసిడెంట్, సెక్రటరీ మొన్న ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ట్రెజరర్గా కొత్త కోటేశ్వరరావుని ఎన్నుకోవడం జరిగింది. వారికి మేము కంగ్రాచులేషన్ చెప్తున్నాము. ముఖ్యంగా రెండు కమిటీలు కూడా సమన్వయంతో చేసుకొని ఈ రెండు గుడి కానీ కళ్యాణ మండపం కానీ అభివృద్ధిలో ముందుండాలని కోరుకుంటున్నాము. అలాగే మేము ఆ రోజు ఈ నెలాఖరు దాకా కావాలని అడిగి ఉన్నాము. అడిగితే మరుసటి రోజు చెప్తానన్నారు. పెద్దలందరూ ఈ నెలాఖరు దాకా పొడిగించినందుకు ధన్యవాదాలు. ఈ కమిటీ వాళ్ళకి మా సహాయ సహకారాలు ఎప్పుడు అవసరమైనా మమ్మల్ని పిలిస్తే మేము చేదోడు వాదోడుగా ఉండి ఏ ఏ కార్యక్రమం అయినా ఏది కావాలన్నా చేస్తానని మాటిస్తున్నాను.
ఇదిగో అబ్బాయి.